హరి ఓం. ప్రియ పుత్రి పుత్రులారా, నిన్నో మొన్నో నేను ఒక వీడియో ఇచ్చానండి, వైఎస్ఆర్సీపీని ఉద్దేశించి కూడా, కరెంట్ పొలిటికల్ సిట్యుయేషన్ గురించి కూడా. ఇక జగన్ చరిత్ర ముగిసినట్లే, మరోసారి గెలవడం కల్లా అని చాలామంది జగన్ అభిమానులు దుఃఖంతోనూ కోపంతోనూ కినుకతోనూ నాకు మెసేజ్లు పెట్టారు, ఫోన్లు చేశారు, కొంతమంది కామెంట్స్ రాశారు. దానికి జవాబు చెప్పడానికి నేను ఈ వీడియో చేస్తున్నానండి. నాకు జగన్ మీద అపారమైన పుత్ర ప్రేమ అండి. మరోసారి నేను రిపీట్ చేస్తున్నాను, చెంబాని ఎంతగా ఎక్స్పోజ్ చేయ ప్రయత్నిస్తానో, ఎంతగా ఎదుర్కొంటానో అంతకు రెట్టింపు నాకు జగన్ మీద అంత అపారమైన పుత్ర ప్రేమ. ఎందుకంటే ఆ శిల్పాన్ని మేము చెక్కుకున్నాం 32 ఏళ్లుగా. అతడికి 20 ఏళ్ల వయసు ఉన్నప్పటి నుండి అతడు అందుకు యోగ్యత కలిగి ఉన్నాడు. సరైన రాయినే శిల్పి ఎంచుకుంటాడు. ఆ సరైన రాయి అతడి చెల్లెలు ఆ బేషరం షర్మిల అయి ఉంటే ఆవిడ ఆ ప్లేస్లో ఉండేది. ఆ శాల్తీకి అంత నీతి లేదు కాబట్టి ఆ విషయంలో నీతి ధర్మం పట్ల ఇతడికి వైఎస్ జగన్ 20 ఏళ్ల యువకుడు, అప్పటికింకా డిగ్రీ చదువుతున్నవాడు, అతడికి ఆ నైజం ఉన్నది కాబట్టి ఆ శిలని ఎంచుకున్నాం. అప్పుడు ఆ శిల్పికి తను సగం చెక్కిన శిల్పం అని పూర్తిగా చెక్కిన శిల్పం అనండి, దాని మీద ఎంత ప్రేమ ఉంటుంది అంతే సమయంలో బాధ్యత కూడా ఉంటుంది. వైఎస్ఆర్సీపీ కార్యకర్తలకి జగన్ మీద ప్రేమ మాత్రమే ఉంటుంది, నాకు బాధ్యత కూడా ఉంటుంది. ఎందుకంటే ఊబిలో పడబోయే కొడుకుని తల్లి ఎంత గట్టిగా హెచ్చరిస్తుందో అంత గట్టిగా ఘాటుగా హెచ్చరించాను నేను వైఎస్ జగన్. ఎందుకంటే ఆ ఐరన్ కర్టన్ అది ఎలాంటిది ఉంటుందంటే మీకు చిన్న ఉదాహరణ చెప్తాను. ఒక గట్టి గాజుతో చేయబడినటువంటి ఒక క్యాప్సూల్ ఉందనుకోండి, మనిషి పట్టేటంత గ్యాస్ ఛాంబర్స్ అంటారే, అలా ఒక పెద్ద క్యాప్సూల్ గ్యాస్తో ఉన్నది, గాజుతో చేయబడింది, గాలి నింపి ఉన్నది, దానికి ఓ తలుపు ఉన్నది. తలుపు లేకపోతే మనిషి లోపలికి ఎట్లా వెళ్తాడు? ఆ క్యాప్సూల్లో వైఎస్ జగన్ ఉన్నాడు. దాన్నే నేను ఐరన్ కర్టన్ అంటాను. అతడికి ఇప్పుడు తెలియట్లా, ఎందుకంటే తనకి పీల్చడానికి ఆక్సిజన్ లభిస్తుంది, కానీ కొంతకాలం గడిస్తే ఆక్సిజన్ అయిపోతుంది. తను పీల్చి వదిలిన కార్బన్ డైఆక్సైడ్తో ఆ క్యాప్సిల్ నిండిపోతుంది. అప్పుడు ఊపిరాడక మరణిస్తాడు.
అది జగన్ కాదు, ఏ మనిషి ఉన్నా మరణిస్తాడు. ఐరన్ కర్టన్ కూడా అలాంటిదే. ఇప్పటికైతే అతడికి ఇంకా ఆక్సిజన్ లభిస్తుంది కాబట్టి అతడు బాగానే ఉన్నాడు కాబట్టి అనుచరులు కూడా కొంత అనుమానం వచ్చినా బాగానే ఉన్నాడు, ఇప్పటికైతే సురక్షితమే కదా అని అనుకుంటున్నారు. రేపెప్పుడో అలాంటి క్యాప్సిల్లో ఉంచబడిన వ్యక్తి ఊపిరాడక గిలగిల్లాడుతుంటే బయట నుండి మనం ఏమీ చేయలేం. అది బయట నుండి పగలగొట్టడానికి కాదు, అన్బ్రేకబుల్ గాజుతో తయారు చేయబడింది. డోర్ లాకా ఇటువైపు లేదు, లోపలే ఉంది. అతడే దాన్ని ఓపెన్ చేసుకోవాలి. మనం ముందుగా చెప్తూ ఉంటే అతడున్న తనకి గాలి లభిస్తోంది, ఆక్సిజన్ ఇంకా అప్పటికి ఉంది కాబట్టి, కాలం ఇంకా కాలాతీతం అవ్వలేదు కాబట్టి అతడు కంఫర్టబుల్గా ఉన్నాను అనుకుంటున్నాడు. అనుభవం ఉన్న వాళ్ళు నాలాంటి వాళ్ళు ముందు హెచ్చరిస్తారు, ఒరే నాయనా ఆ డోర్ తెరుచుకో, కార్బన్ డైఆక్సైడ్ నిండిపోయిన తర్వాత ఊపిరాడక గిలగిల కొట్టుకునేప్పుడు దాన్ని తెరుచుకుంటే ఓపిక నీకు ఉండదు. అలాగే నాలాంటి వాళ్ళు మరి కొందరు చెప్తూ ఉన్నా అతనికి వినబడదు, కనబడుతున్నా అర్థం కావడం లేదు. అప్పుడు ఏం చేస్తాం? గట్టిగానే హెచ్చరిస్తాం కదా. కనీసం నా హెచ్చరిక తాలూకు ఘాటు అతనికి అర్థమైనా అర్థం కాకపోయినా చుట్టూ ఉన్న కనీసం సజ్జల కన్నా అర్థం అవ్వాలి కదా. వాళ్ళకి జెన్యున్గా వైఎస్ఆర్సీపీ తాలూకు కెరియర్ గురించైనా, జగన్ మళ్ళీ పదవిలోకి రావాలి, అప్పుడే సామాన్యులకు ఊరట లభిస్తుంది అన్న విషయం పట్ల నిజంగా నిబద్ధత ఉన్నా అతన్ని హెచ్చరించాలి. మరి అది లిట్మస్ టెస్ట్ పెట్టుకునేందుకే నేను ఆ వీడియో ఇచ్చాను, హెచ్చరించేటందుకే. హెచ్చరించడం నా బాధ్యత కూడా. వైద్యుడికి రోగికి ఘాటైన మందిస్తే ఆ రోగికి బాధ కలగవచ్చు, ఏడుపు రావచ్చు, ఆ రోగి కుటుంబీకులకు కూడా రోగి మీద ఉన్న ప్రేమ కొద్ది ఏడుపు రావచ్చు. అందుకోసమని వైద్యుడు వెనుకడుగు వేస్తే తీరని దుఃఖం ఆ రోగికి ఆ కుటుంబానికి కూడా కలుగుతుంది. దాన్నే బాధ్యత అంటారు. ఆ బాధ్యతతోనే హెచ్చరించాను, వైద్యుడి బాధ్యతలాగా, తల్లి బాధ్యతలాగా హెచ్చరించాను. ఐరన్ కర్టన్ నుండి బయటకు రాకపోతే, మోడీ మోసం అన్న ఐరన్ కర్టన్ అది, దానిలో నుంచి బయటకి రాకపోతే అలా జరగకూడదు అని అనుకుంటూ మరీ హెచ్చరిస్తున్నాను నేను. వైఎస్ జగన్ని ఈశ్వరుడు కాపాడుగాక. నేను ఈశ్వరుడు అంటాను, అతడు యేసుక్రీస్తు అనుకోవచ్చుగాక. దైవం నామరూపాలే వేరైనా ఒక్కటే. ఆయన ధర్మానికే బాసటగా నిలుస్తాడు. లేనట్లయితే ఇండియాని ముక్కలు చేసి ఉండేవాళ్ళు ఆ రోజు 92 డిసెంబర్ 6న. బాబ్రీ మసీదునే కాదు, భారత్ని కూడా ముక్కలు చేయగలిగి ఉండేవాళ్ళు. కానీ అల్లాహ్ కూడా దాన్ని అనుమతించలేదు, యేసుక్రీస్తు కూడా అనుమతించలేదు, యావే యెహోవా ఎవ్వరూ అనుమతించలేదు. నాకు గుడి కడతానన్నారు కదా అని శ్రీరాముడు అనుమతించలేదు. తొక్కలో మనమంతా నిర్మించేవా ఈశ్వరుడికి? అసలు ఈ విశ్వాన్నే నిర్మించినటువంటి వాడికి, సృష్టి స్థితి లయకర్త అయినటువంటి భగవానుడు ఏ నామరూపమైనా సరే, త్రిమూర్తుల రూపమైనా సరే, ఏకాత్మక రూపమైనా సరే, కాబట్టి పరిశీలించుకోవాల్సిందిగా నేను నా ప్రియ పుత్రి పుత్రులందరినీ హెచ్చరిస్తున్నాను. మీరు కూడా జగన్ని ఎక్కడ అవకాశం ఉన్నా కలిసినప్పుడు మోడీ మాయ నుండి బయటకు రమ్మని హెచ్చరిస్తారన్న ఉద్దేశంతో నేను కలవను. మీరెవరైనా కలుస్తారు కదా, అతడి కోసం వెళ్ళి ఇంటర్వ్యూలకు, అతడి అపాయింట్మెంట్ కోసం వెళ్తారు కదా. లేదు అతడి కోసం అతడు ఏదైనా ఫంక్షన్స్కో ఇంకో చోటుకో, కొంతమంది అయితే విమానాశ్రయంలో వేచి ఉండి అతడు బయటకు వచ్చేటప్పుడు అతన్ని కలవాలని ప్రయత్నించానన్నా అయినా సాధ్యం కాలేదు అన్న లాంటి వాళ్ళ వీడియోలు కూడా విన్నాను, చూశాను. కాబట్టి మీరు ఎవరైనా అతన్ని కలిసినా ఈ హెచ్చరిక చెప్పండి. అతడు ఆ గాజు క్యాప్సూల్ నుండి బయటకు వచ్చేటట్టు, ఆ ఊబి నుండి బయటకు వచ్చేటట్టు, ఆ మాయ తెరని చించుకునేటట్టు, ఐరన్ కట్టని చీల్చి చెండాడి బయటకు వచ్చేటట్టు ఏ సజ్జలైనా ప్రయత్నించాలి. మరి ఆ లిట్మస్ టెస్ట్కే ఈ వీడియో చేశాను, అదే మళ్ళీ రిపీట్ చేసి చెప్తున్నాను, ఎందుకంటే మీ మనసుకు కూడా బాగా గుచ్చుకోవాలని. కాబట్టి ప్రియ పుత్రి పుత్రులారా, జగన్ మీద నాకున్న ప్రేమ అది చావలేదు, చావదు. జగన్ గెలుపునే నేను కోరుతాను. ఎందుకంటే నేను ముందే చెప్పాను, ఆఫ్టర్ ఆల్ సీఎంగా కూడా కాదు, అతన్ని దేశానికే మేము నాయకుడిగా నిలబెట్టదలుచుకున్నాము అని. That's all. కాబట్టి సామాన్యులారా, చెక్ your self. కేవలం మా ఒక వీడియో చూసి ఒక అభిప్రాయానికి రాకండి, దాని ముందు వెనుకలు కూడా తెలుసుకోండి. హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, మీకు ఈ కంటెంట్ అర్థవంతం అనిపిస్తే, అర్థమైతే please support my channel. Thank you for watching.